Hi friends, today episode అమర్కి రాథోడ్ వాళ్ళకైతే మిస్సమ్మ ఎదురు పడుతుంది. అమర్ మిస్సమ్మను చూసి కూడా సైలెంట్గా ఉంటాడు. అప్పుడు రాథోడ్ ఇలా అంటాడు, ఏంటి సార్ మిస్సమ్మ కనిపిస్తే మాట్లాడకుండా సైలెంట్గా ఉంటున్నారు, ఇన్ని రోజులు మిస్సమ్మ కోసం వెతికారు కదా అని రాథోడ్ అంటాడు. అప్పుడు అమర్ ఇలా అంటాడు, నన్ను పిల్లల్ని కాదని వదిలి వెళ్ళిపోయింది, నా కూతుర్ని నా నుంచి దూరం చేసింది, నేను ఎందుకు మాట్లాడతాను అని అమర్ అంటాడు. అప్పుడు బాగి ఏడుస్తూ అమర్ వైపు అలాగే చూస్తుంది. ఇంకా సీన్ కట్ చేస్తే మనోహరి మనసులో ఇలా అనుకుంటుంది, ఎలాగైనా బాగిని అమర్కి దూరం చేయాలి అని అనుకుంటుంది, ఎలాగైనా అమర్ ముందు మిస్ అమ్మని ఇరికించాలని చూస్తుంది. ఇంకా సీన్ కట్ చేస్తే అమర్ బాగిని ఇలా అడుగుతారు, ఏది నా కూతురు ఏది అని. అప్పుడు బాగి ఇలా అంటుంది, మీరు బుజ్జమ్మ అంటూ ప్రేమగా పిలుస్తూ మీ ఇంటికి తీసుకెళ్తున్నారే, తను మన కన్న కూతురు ఆరు అక్క అని అంటుంది బాగి. అమర్ అప్పుడు ఇంకా షాక్ అవుతాడు. ఇంకా అమర్ బాగిని బుజ్జమ్మని ఇంటికి తీసుకెళ్తాడు. ఇంకా అందరు కలిసి హ్యాపీగా ఆరు ఫోటో ముందుకొచ్చి అందరు కలిసి ప్రార్థిస్తారు. మళ్ళీ అమర్ జీవితంలోకి కొత్తగా అడుగుపెట్టిన బాగి. చూద్దాం కథ ఏ మలుపుకు తిరుగుతుందో. చూసారుగా ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. మరొక ఎపిసోడ్తో రేపు కలుద్దాం. Please subscribe and share, like, comment.